ఉపనిషత్తులో చెప్పింది ఏమిటిది? యతో వాచో నివర్తంతే ప్రాప్య మనసా సహ ఆనందం బ్రహ్మణో విద్వాన్ అని మనకి తైత్తిరీయ ఉపనిషత్తులో చెప్పినటువంటిది. ఎక్కడైతే మనం దాని గురించి మాట్లాడుతున్నటువంటి వాక్కులు ఆగిపోతాయో, అక్కడి నుంచి వెనక్కి వస్తాయో, దాని అవతల ఉన్నటువంటి స్థితిని ఆనందం అంటారు అన్నాడు. అంటే ఆనందం అనగా ఇది అని చెప్పడానికి వీలు లేనటువంటిది అదే ఆనంద స్థితి. అంటే చూచేటువంటి వాడు అది అయిపోవడం, అదే ఆనందం అంటే.
అది పొందే వేరే వస్తువు కాదు.
అంటే ఆనందం అంటే that which we can possess, we can achieve, అవే ఉండదు. అది మనం అయిపోవాలి, అది ఆనంద స్థితి. దాన్ని అంటే అది మనం అయిపోవాలి తప్ప ఇది ఎలా ఉంటుందని మనం చెప్పగలిగితే ఆనందం కాదు. అంటే నిద్ర లాంటిది. నిద్ర ఆనందం అని కాదు, నిద్రని అలా మనం నిద్రపోతున్నామని మనం తెలియకుండా మనం అందులోకి వెళ్ళిపోతామే. అలాగా ఆనందం అనేటువంటి దాంట్లోకి మనం మెర్జ్ అయిపోవాలి, అందులో కలిసిపోవాలి. మన ప్రజ్ఞ వేరే కాకుండా అందులోకి వెళ్ళిపోయి కలిసిపోయినప్పుడు మాత్రమే మనం ఆనందం. అది భగవంతుడి యొక్క స్థితి. అది ఆ భగవంతుడి యొక్క స్వరూపం ఆనందం. ఇది నారాయణుని స్థితి.